అదే సార్, ఒకటి ఇది ఇలా చూడొచ్చు. మరి ఇంకొకటి కనుక మనం చూసుకుంటే మనకి కనిపిస్తున్నటువంటి ఏంటంటే రామ మందిర్.
అవును.
ఇది ఎంత పొలిటికల్ అడ్వాంటేజ్ బీజేపీకి ఇవ్వబోతుందో అంతే పొలిటికల్ అడ్వాంటేజ్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అపోజిషన్ పార్టీస్కి కూడా ఇవ్వబోతుంది.
అవును.
ఎలా చూడొచ్చు దీన్ని?
అన్నిటికన్నా ముందు యాక్చువల్గా ఒక మన ఒక తెలుగు వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి.
ఓకే
రామ మందిర్ అప్పుడు హైకోర్టులో పిటిషన్ వేయడానికి ఖర్చులకు కూడా డబ్బులు లేని టైంలో పుల్లారెడ్డి పుల్లారెడ్డి అధినేత అప్పుడు మురళీ మనోహర్ జోషి అనుకుంటా, విహెచ్పి ప్రెసిడెంట్ ఉండేవారు.
ఓకే పుల్లారెడ్డి గారు, అవును అవును
వాళ్ళకి డబ్బులు ఇచ్చి అసలు ఎట్లాంటి కష్టకాలంలో ఆదుకుంటారు తెలుసా ఆనాడు జీ పుల్లారెడ్డి.
జి పుల్లారెడ్డి గారు.
ఆనాడు ఆయన లేకుంటే నిజంగా ఈ రామ మందిరం ఉద్యమమే ముందుకు పోయేది కాదు.
ఓకే
నిజంగా ఇది మంచి పరిణామం. ఎందుకంటే మనందరికీ రాముడు ఆరాధ్య దేవుడు.
అవును,
రామ మందిరం అనేది ఒక కల మనకు అందరికి కూడా, మనందరికి కూడా మన అంటే మన ఫోర్ ఫాదర్ చూసి ఉండరు ఎప్పుడైనా మా తరాల నుంచి.
తరాల నుంచి
కానీ అది ఈ తరంలో వస్తున్నందుకు మనందరం నిజంగా చాలా అదృష్టవంతులం. ఇప్పుడు మన ఇంటింటికి కూడా అక్షింతలు వస్తున్నాయి.
అక్షింతల కార్యక్రమం జరిగింది.
చాలా మంచి మంచి పరిణామం అది.
అయితే నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కొంతమందిని sonia gandhi గారిని, rahul gandhi గారిని రమ్మని పిలవటం జరిగింది. అంతెందుకు ఖర్గే గారిని కూడా పిలిచారు మీరు రావాలి అని.
అవును అవును
అలానే ఇతర ఇతర పార్టీల నుంచి కూడా వేరే చాలామంది ప్రముఖులను అనేది పిలవటం జరిగింది.
అవును
కొంతమంది ఏమో ఓపెన్గా చెప్తున్నారు, మేమైతే రామరా బాబు భూమి బద్దులైనా మేము రామరాబాయ్ అని. For example Sitaram Yechury, best example.
అవును
Sitaram Yechury గారు రామ మందిర్ ఓపెనింగ్కి రమ్మంటే రారు, కానీ ఇఫ్తార్ పార్టీలు మాత్రం ఆయన ఇస్తారు.
వస్తారు.
ఇలాంటి డివైజివ్ పాలిటిక్స్ జరుగుతున్న ఈ సమయంలో రామ మందిరం అనేది జనవరి ఇరవై రెండున ఓపెన్ అవుతుంది.
అవును,
మేబీ ఏప్రిల్లో ఎలక్షన్స్ అనేవి ఉండబోవచ్చు.
ఉండొచ్చు
ఈ కంప్లీట్ హిందుత్వ వర్సెస్ నాన్ హిందుత్వ అనేది జరగబోతుందని అంటారా ఈ ఎలక్షన్స్?
తప్పకుండా. ఎందుకంటే ఇది ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రా జనవరిలో మనకు రామ మందిర్ ఓపెనింగ్ అవుతుంది.
ఓపెనింగ్ ఉంది ఇరవై రెండో తారీఖు.
అదైతే ఫిబ్రవరి ఆర్ మార్చ్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా తప్పని ఇదంతా ఈ యొక్క హిందువుల యొక్క విజయం.
ఓకే.
అంటే రామ మందిరం ఓపెన్ కావడం అనేది హిందువుల యొక్క విజయం అది. అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, అంటే మన ఒక వ్యక్తి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా దాని కారకుడైన వ్యక్తి కూడా గురించి మాట్లాడుకున్నాం మనము. ఇది అందరు హిందువుల యొక్క విజయం. తప్పకుండా హిందూయిజం వర్సెస్ నాన్ హిందూయిజం ఉంటుంది తప్పకుండా.